Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో దివాకరం అనే ఒక చిన్న ఉద్యోగి ఉండేవాడు. దివాకరం దీప అనే అమ్మాయిని వివాహం చేసుకుని నగరంలో కాపురం పెట్టాడు. దీప చాలా మంచిది, వంటలు బాగా చేసేది. తనకి రాని వంటంటూ ఏదీ లేదు. తన చేతితో చేసిన ఏ వంటైనా సరే అమృతంలాగా ఉండేది. తను వంటలు చెయ్యటమే కాదు, చేసినవి అందరికీ పెట్టి వారు తినేదాకా అస్సలు ఊరుకునేది కాదు. బామ్మగారు, ఈరోజు పాలతాలికలు చేశాను, తిని కాస్త ఎలా ఉందో చెప్పండి అంటూ పక్కింటి బామ్మగారికి పాలతాలికలు తీసుకువెళ్ళి ఇచ్చింది దీప. కొత్తగా చూసి చెప్పేదేముంటుందమ్మా, నువ్వన్నీ బాగా చేస్తావు, మాకు తెలియదా ఏంటి అంది పక్కింటి బామ్మ. అలా కాదు బామ్మగారు, నువ్వు తాతయ్య ఇప్పుడే తిని ఎలా ఉందో చెప్తేనే నాకు తృప్తిగా ఉంటుంది అని బలవంతంగా వారి చేత తినిపించింది దీప. దీని పిచ్చి తగలెట్ట, దీని వంటలు బాగున్నాయని అనిపించుకోవటం కోసం రోజు ఏదో ఒక రకం తీపి వంటలు చేసి తీసుకువచ్చి బలవంతంగా మా చేత తినిపిస్తుంది. లేని చక్కెర వ్యాధి కూడా వచ్చి పడింది. మమ్మల్ని ఇది తిండితో చంపేసేలాగా ఉంది. కొంచెం తిని బాగుందని చెప్పాలి అని అనుకుని ఒక చెంచా పాలతాలికలు తీసుకుని తిని, ఇది చాలా బాగుందమ్మా, ఇలాంటి పాలతాలికలు నేనెప్పుడూ తినలేదు, నా భార్య కూడా ఇంత రుచికరంగా ఎప్పుడూ చెయ్యలేదు అన్నాడు తాతయ్య. అవునవును దీపా, నేను చేసే పాలతాలికలు ఇంత రుచికరంగా ఉండదు అని చెప్పింది బామ్మ. అయితే ఇంకే, మొత్తం తినేసేయండి బామ్మ అంది దీప. ఇప్పుడు ఆకలిగా లేదమ్మా, తర్వాత తింటాంలే అంది బామ్మ. ఆ అలా కాదు బామ్మ, మొత్తం ఇప్పుడే తినేసేయాలి, అప్పుడే నేను ఇంటికి వెళతాను అని వారి చేత మొత్తం తినిపించి గాని ఇంటికి వెళ్ళలేదు దీప. ఈ పిల్ల బాగా రుచికరంగానే చేస్తుంది, ఒక చెంచా తిన్న తర్వాత మనకే తినేయాలనిపిస్తుంది మొత్తం. కానీ ఈ సంగతి చక్కెర వ్యాధికి తెలియదు కదా, తిన్న కొద్దీ పెరిగిపోతుంది. ఓరి నాయనో, ఈ పిల్ల ప్రేమేమో గాని తట్టుకోలేకపోతున్నాం అని మాట్లాడుకోసాగారు బామ్మ తాత.
ఇది ఇలా ఉండగా ఇంకొక రోజు దివాకరం తన స్నేహితుడైన ప్రభాకరాన్ని ఇంటికి తీసుకువచ్చాడు. అన్నయ్య బాగున్నావా, వదినేం చేస్తుంది అంటూ పలకరించి, అన్నయ్య నేను ఈరోజు పచ్చిమిర్చి బజ్జీలు చేశాను, తీసుకొస్తానుండు అని లోపలికి వెళ్ళి బజ్జీలు తీసుకువచ్చి ప్రభాకరానికి పెట్టింది. అమ్మ దీప, ఏమీ అనుకోకు, నాకు కాస్త కడుపులో బాగోలేదు, అందుకే నేనేమీ తిననులే అన్నాడు ప్రభాకరం. అలా అంటావేంటన్నయ్యా, ఒక్కటి తిని ఎలా ఉందో చూసి చెప్పు అన్నయ్యా అంది దీప. నువ్వు బాగా చేస్తావమ్మా, వేరే చెప్పాలా ఏంటి? నువ్వు చేసినవి తినడం మొదలు పెడితే ఇక ఆపలేను, కాస్త అర్థం చేసుకో, నాకు వద్దమ్మా అన్నాడు ప్రభాకరం. అలా కాదన్నయ్యా, నువ్వు ఒక్కటైనా తినాల్సిందే అని బలవంతం చేసింది దీప. దీప, వద్దని చెప్తున్నా ఎందుకలా బలవంతం చేస్తావు? ఆరోగ్యం బాగోలేదని చెప్తున్నాడా వాడు అన్నాడు కోపంగా దివాకరం. నేను అన్నీ ఏం తినమనడం లేదండి, ఒక్క బజ్జీ తినమని చెప్తున్నాను. అన్నయ్య మీరు తీసుకుని తినండి, ఎలా ఉందో చెప్పండి అంది దీప. ఇక తప్పక ఒకటి తీసుకుని తిన్న ప్రభాకరానికి ఇక నోరు కట్టుకోవటం తన వల్ల కాలేదు. చెల్లెమ్మ, ఎంత రుచికరంగా చేశావు, ఇక నా వల్ల కాదు, ఆ మొత్తం ఇచ్చేసే నేను తింటాను అని మొత్తం తినేసి కడుపులో గడబిడ చేస్తుంటే పరుగు పరుగున ఇంటికి వెళ్ళిపోయాడు ప్రభాకరం. ఏమే దీప, నువ్వు వంటలు బాగా చేయటం మాకు శాపంగా తయారయ్యిందే, అందరూ తిడుతున్నారే, మొన్నటికి మొన్న పక్కింటి బామ్మగారు కూడా పిలిచి నన్ను తిట్టారు, ఈరోజు నా స్నేహితుడు, ఇలా అందరూ తిడుతుంటే వంటలు బాగా చేసే భార్య దొరకటం దురదృష్టమేమో అనిపిస్తుందే అని భార్యను తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దివాకరం. అలా ప్రతిరోజు భార్య ఏదో ఒకటి చేయటం, అది అందరికీ వద్దన్నా పెట్టి వాళ్లను ఇబ్బంది పెట్టటం, భర్త చేత తిట్టించుకోవటం, ఇదే జరుగుతుంది రోజు. ఎన్ని తిట్టినా భార్యలో మార్పు రానందున ఒకరోజు, దీప, నీ కారణం చేత అందరూ నన్ను తిడుతున్నారే, ఈ రోజు నుంచి నువ్వు చేసిన వంటలు ఎవ్వరికీ పెట్టొద్దు, ఎవరికైనా పెట్టావని తెలిసిందో నిన్ను నీ పుట్టింటికి పంపించేస్తాను అని భార్యను తిట్టి కోపంగా బయటకు వెళ్ళిపోయాడు దివాకరం. అయ్యో, ఈరోజు బొబ్బట్లు చేశానే, అవి ఎంత రుచికరంగా ఉన్నాయో, ఎవరికైనా పెట్టకపోతే నా మనసు ఊరుకోదే. కానీ ఆయనకొచ్చిన కోపాన్ని చూస్తుంటే అన్నంత పని చేసేలాగా ఉన్నారు, ఎవరికీ పెట్టొద్దులే అని ఆ రోజుకి ఎవరికీ పెట్టకుండా ఉంది దీప.
అదే రోజు రాత్రి అర్ధరాత్రి వేళ ఇద్దరు దొంగలు దివాకరం ఇంట్లోకి ప్రవేశించి విలువైన వస్తువులను దొంగతనం చేయటం మొదలుపెట్టారు. ఆ అలికిడికి దివాకరం, దీప లేచి చూడగా ఇద్దరు దొంగలు కనిపించారు. దొంగలు దొంగలు అని అరిచేలోపే కత్తితో బెదిరించి విలువైన వస్తువులు, ఆభరణాలు, నగదు దొంగతనం చేసి వెళ్ళిపోతూ ఉండగా, ఈరోజు నేను వండిన బొబ్బట్లు ఎవరికీ పెట్టలేదుగా, ఈయన పక్కింటి వారికి స్నేహితులకి పెట్టొద్దన్నారు గాని దొంగలకి పెట్టొద్దని చెప్పలేదుగా అని మనసులో అనుకుని, అన్నలు అన్నలు ఆగండి, ఈరోజు నేను బొబ్బట్లు చేశాను, అవి ఎలా ఉన్నాయో తిని చూసి చెప్పరు. మా వారు పక్కింటి వారికి స్నేహితులకి ఎవ్వరికీ పెట్టొద్దని చెప్పారు, పెడితే పుట్టింటికి పంపించేస్తానన్నారు. నాకేమో వండినవి ఎవరికైనా పెడితేనే నిద్ర పడుతుంది, పెట్టకపోతే నిద్ర కూడా రాదు అని జరిగిందంతా చెప్పింది దీప. వెనక నుంచి దీపా, నువ్వు పెట్టావంటే నేను అన్నంత పని చేసేస్తాను అని కోపంగా అరిచాడు దివాకరం. ఏంటమ్మా, నువ్వు అంత రుచికరంగా చేస్తావా? ఏవి తీసుకొచ్చి పెట్టు అన్నారు దొంగలు. కానీ భర్త తిట్టేసరికి పెట్టనా వద్దా అన్నట్లు నిలబడి చూడసాగింది దీప. అమ్మా చెల్లెమ్మ, నువ్వేమీ భయపడకు, ఇదిగో మా చెల్లిని గనక పుట్టింటికి పంపించావో మరుక్షణమే నీ కాళ్ళు ఇరక్కొట్టి నీ చేతిలో పెడతాం అని దివాకరాన్ని బెదిరించి, ఇక నువ్వు ధైర్యంగా తీసుకురా అమ్మా చెల్లెమ్మ అన్నారు దొంగలు. ఇంకా దీప ఆనందంగా వంటగదిలోకి వెళ్ళి బొబ్బట్లను తీసుకువచ్చి చెరొకటి ఇచ్చింది. నిజంగానే అమృతంలాగా ఉన్నాయమ్మా, ఇంకొకటి ఇవ్వమ్మా అని మరలా చెరొకటి తీసుకుని తినసాగారు దొంగలు. అలా ఒక్కొక్కటి తినగా చివరికి ఒకటి మిగిలింది. ఆ మిగిలిన ఒక్కటి నాకివ్వమ్మా అని ఒక దొంగ అంటే, కాదమ్మా నాకివ్వు అని ఇంకొక దొంగ, అలా ఇద్దరు మిగిలిన ఒక్క బొబ్బట్టు కోసం పోట్లాడుకోసాగారు. ఇదిగో అన్నలు, పోట్లాడుకోవద్దు, మీకొక పందెం పెడతాను, ఆ పందెంలో గెలిచిన వారికి ఈ బొబ్బట్టు ఇచ్చేస్తాను, సరేనా అంది దీప. సరే సరే, ఏం చెయ్యాలో చెప్పు అన్నారు దొంగలు. అయితే ఇద్దరూ ఒకరి కళ్ళల్లోకి ఇంకొకరు రెప్ప వాల్చకుండా చూసుకోవాలి. ఎవరైతే ముందుగా రెప్ప వాలుస్తారో వాళ్ళు ఓడిపోయినట్టు, మిగిలిన వారు గెలిచినట్టు. గెలిచిన వారికి ఈ బొబ్బట్టు ఇచ్చేస్తాను అంది దీప. ఆ సరే సరే అని ఇద్దరు దొంగలు ఒకరి కళ్ళల్లోకి ఇంకొకరు రెప్ప వాల్చకుండా చూసుకోసాగారు. ఎలాగైనా సరే నేనే గెలిచి ఆ బొబ్బట్టు నేనే తినాలి అని ఇద్దరు దొంగలు మనస్సులో అనుకుని రెప్ప వాల్చకుండా అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకోసాగారు. అన్నలు గుర్తుంచుకోండి, బొబ్బట్టు ఒక్కటే ఉంది, ఎవరు గెలిస్తే వారికే ఈ బొబ్బట్టు. జాగ్రత్తగా కళ్ళు రెప్ప వాల్చకుండా చూస్తూ ఉండండి, వాల్చారో ఓడిపోయినట్టే అంటూ వారి ప్రక్కన నిలుచుని వారిని ప్రోత్సహిస్తూ ఉంది దీప. ఇదే అదునుగా అనుకుని దివాకరం మెల్లగా బయటకు వెళ్ళి చుట్టుప్రక్కల వారందరినీ నిద్రలేపి తీసుకుని వచ్చాడు. ఇంకేముంది, అందరూ ఆ దొంగలను పట్టుకుని గ్రామాధికారి గారికి అప్పజెప్పారు. దీపా, ఇన్ని రోజులు నీ వంటతో మమ్మల్ని చంపేస్తున్నావు, మాకు శాపం అనుకున్నాను గాని ఈరోజు అదే వంటలు దొంగల్ని పట్టించాయే అని ఆనందపడుతూ ఆ రోజు నుంచి భార్యను తిట్టడం మానేశాడు దివాకరం. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.